శ్రీకృష్ణుని ఆశీస్సులతో ఏ పని తలపెట్టినా విజయం ఖాయమని అన్నారు మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి. అనకాపల్లి జిల్లా సబ్బవరం పంచాయతీ కార్యాలయం ఎదురుగా ఉన్న శ్రీకృష్ణ ఆలయంలో శనివారం శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ తాను ఏ నియోజకవర్గంకి మారినానో ఇక్కడ ఆలయంలో ప్రతి ఏటా శ్రీకృష్ణ జన్మదిన వేడుకలకి క్రమం తప్పకుండా హాజరై స్వామి ఆశీస్సులు తీసుకుంటున్నట్లు తెలిపారు. కాగా మండలంలో ఎరుకు నాయుడుపాలెం, తమ్మయ్య అప్పయ్యపాలెం, రాయపుర అగ్రహారం, ద్వారకానగర్లలో శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బర్నిఖానా బాబురావు, రోమాల చంద్రశేఖర్, కొరడ శ్రీనివాసరావు, రోమాల దేముడు, ఈపు అప్పలరాజు, చల్లా అప్పలనాయుడుతో పాటు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణాష్టమి సందర్భంగా గ్రామ ప్రజలకి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో పర్వదినం. కృష్ణుడు కృష్ణాష్టమి అనేది ఊరు వాడల మొత్తం అన్ని జిల్లాల్లోని, అన్ని రాష్ట్రాల్లోని, అన్ని గ్రామాల్లోని ఘనంగా చేసుకున్న తొలి ఇది పండగ ఈ కృష్ణాష్టమి అనేది. ఈ కృష్ణాష్టమి నాడు సకల జనులు సంతోషంగా ఉండాలని, అందరికీ శుభపరంగా శుభోదయం జరగాలని కోరుకుంటూ ఈరోజు ఎరికినాడుపాలెం గ్రామంలో ఈ యూత్ కుర్రవాళ్ళందరూ కలిసి ఈ కృష్ణుని విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి, ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అంచేత వీళ్ళు ఈ పుణ్యకార్యాన్ని ఈ యూత్ కుర్రోళ్ళందరూ చాలా చక్కగా నిర్వహించారు. వాళ్ళకి భగవంతుడు అష్టాైశ్వర్యాలు కలగాలని భగవంతుడు కోరుకుంటున్నాము. ప్రతి ఊరు ఊరు ఈ ఉత్సవాన్ని ఘనంగా చేసుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఎరికినాడుపాలెంలో ఎప్పటికైనా సరే ఈ కృష్ణుడు కూడా ఆలయమును నిర్ణయించాలని యూత్ అంతా కోరుకుంటుంది. అదే వీరందరికీ ఆ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పేసి అందరికీ కోరుకుంటూ ఈ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు భరణికాన సాయినాథరావు, యాదవ సంక్షేమ అనకాపల్లి జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షుడిని.
గదాధార్య నమః, నిరంకారాయ నమః, నిర్మలయ నమః, నిర్వాసుదే నమః, నిర్మలయ నమః, నిర్వసిదే నమః, ధాతాత్రే నమః, పరాశక్తియే నమః, దశావతార రూపాయ నమః, వరాహే నమః, నిర్వాక్షతే నమః, త్రైలోక్యభూషిణే నమః, నిర్వాధాత్రే నమః, దేవి.
కానీ ఇతర పేదవారు ప్రజానీకాన్ని కానీ అందరూ కూడా ఆ కృష్ణ భగవానుడు, ఆ పరమాత్ముడు నాతో, నా కుటుంబంతో పాటు ప్రజలను కూడా క్షేమంగా ఉండాలని కోరుకునే విధంగా ఆశీర్వదించాలని కోరుతున్నాను. నమస్కారం.